రాత్రిపూట సెంటు, ఫెర్ఫ్యూమ్ వాడకూడదట. హిందూ ధర్మంలో పేర్కొన్న కారణాలివే. చాలా మందికి ఉదయం స్నానం చేసిన తరువాత ఫెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకోవడం అలవాటు. ఇది మంచి పరిమళాన్ని అందిస్తుంది, బాడీని రిఫ్రెష్గా ఉంచుతుంది. ఇక పార్టీలు, శుభకార్యాల సమయంలోనూ వీటిని బాగా వాడుతుంటారు. ఫెర్ఫ్యూమ్స్ పాజిటివ్ వైబ్స్ తీసుకొస్తాయి, బాడీ బ్యాడ్ స్మెల్ రాకుండా కాపాడతాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే వాటిని అన్ని మతాల వారు అత్తరు, సెంటు రూపంలో వాడుతుంటారు. అయితే హిందూ మతంలో రాత్రిపూట ఫెర్ఫ్యూమ్ వాడకంపై నిషేధం ఉంది. అందుకు కారణాలేంటో తెలుసుకుందాం. మంచి సువాసన వెదజల్లే పరిమళ ద్రవ్యాలు మనస్సును ప్రశాంతంగా ఉంచుతాయి, ఆధ్యాత్మికత భావనను పెంపొందిస్తాయి, దైవం పట్ల భక్తిభావం పెంపొందేలా ఉపయోగపడతాయి. అందుకే భజనలు, భక్తి కార్యక్రమాల్లో పాల్గొనేవారు సెంట్లు, పరిమళ ద్రవ్యాలు వాడుతుంటారు. మనస్సు, శరీరాన్ని శుద్ధి చేస్తాయని, ప్రతికూల శక్తులను దూరం చేస్తాయని భక్తుల నమ్మకం. అయితే రాత్రిపూట వీటి వాడకాన్ని నిషేధించడానికి బలమైన కారణాలు ఉన్నాయి. ఆధ్యాత్మికతకు అడ్డంకులు. రాత్రిపూట పరిమళ ద్రవ్యాల వాడకం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధ్యానానికి ఆటంకం కలిగిస్తుంది. రాత్రిపూట ఫెర్ఫ్యూమ్ వాడితే ఆత్మ పరిశీలన, దైవికం వంటి అంశాల నుంచి దృష్టి మరల్చే అవకాశం ఉంటుంది. అందుకే హిందూ మతంలో రాత్రిపూట సెంటు వాడకంపై నిషేధం ఉంది. రాత్రి ఆధ్యాత్మిక సాధన సమయంలో మనసు, ఉద్దేశం స్వచ్ఛంగా ఉండాలని హిందూ మతం నొక్కి చెబుతోంది. ప్రతికూల శక్తుల ఆకర్షణ. హిందూ మత విశ్వాల ప్రకారం రాత్రిపూట పరిమళ ద్రవ్యాలు వాడితే ప్రతికూల శక్తులు, దుష్టశక్తులను ఆకర్షిస్తుందని నమ్ముతారు. వీటి ఘాటైన సువాసనలకు ఈ శక్తులకు ఆకర్షించే గుణం ఉంటుంది. ఇది నిద్ర, ఆధ్యాత్మిక భావానికి భంగం కలిగిస్తుంది. అందుకే దుష్ట శక్తుల నుంచి రక్షణ పొందడానికి చాలా మంది రాత్రిపూట పరిమళ ద్రవ్యాలు వాడరు. ఇది సంప్రదాయంగా కొనసాగుతూ వస్తోంది. ఆచారాలను ఉల్లంఘించడం. హిందూ మతంలో రాత్రిపూట ఆధ్యాత్మిక కార్యకలాపాలు, ప్రార్థనలు, ధ్యానం వంటివి చేస్తుంటారు. ఈ సమయంలో పరిమళ ద్రవ్యాల వాడకం ఆచారాలను ఉల్లంఘించడమే అవుతుంది. ఈ వాసనలు భక్తిభావం నుంచి దృష్టి మరల్చడంతో పాటు మానసిక ప్రశాంతతను దూరం చేసే అవకాశం ఉంటుంది. దోషాల అసమతుల్యత. ఆయుర్వేదం ప్రకారం శరీరంలోని శక్తిని పెర్ఫ్యూమ్ దెబ్బతీస్తుంది. రాత్రిపూట వాటిని వాడటం వల్ల పిత్త, అగ్ని, కఫం, నీరు వంటి దోషాలు తీవ్రతరం కావచ్చు. ఇది శారీరక, మానసిక అసమతుల్యతకు దారితీస్తుంది. శరీర శ్రేయస్సును కాపాడుకోవడానికి రాత్రిపూట పరిమళ ద్రవ్యాలు వాడకపోవడం మంచిది. అస్పష్టమైన కలలు. రాత్రి పడుకున్న తరువాత కలలు రావడం సహజం.
అయితే ఫెర్ఫ్యూమ్ బలమైన సువాసనలు వాటిని ప్రభావితం చేస్తాయి. పీడ కలలు వచ్చే అవకాశం ఉంటుంది. నిద్ర కూడా సరిగా పట్టకపోవచ్చు. హిందూ మతంలో కలలను ఆధ్యాత్మిక అంతర్దృష్టి, మార్గదర్శకత్వానికి మూలంగా భావిస్తారు. రాత్రిపూట పరిమళ ద్రవ్యాలు వాడితే కలలను అస్పష్టంగా లేదా తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంటుంది. ఇది వ్యక్తిగత ఎదుగుదలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.